సార్, ఇప్పుడు దాకా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. అంతకుముందు కూడా చాలామంది సీఎంలు వచ్చారు, చాలామంది చేశారు, వెళ్ళారు. సో వీళ్ళల్లో ఎవరిది బాగా అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా అనిపించింది, ఎలా మీరు చూస్తారు?
యాక్చువల్లీ ఇప్పుడు జరిగే జరిగేది ఏంటంటే అన్న, తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు చెప్పుకోవడానికి ఒక చరిత్ర ఉంది. ఆయన మండ మండల వ్యవస్థను తీసుకొచ్చాడు, కర్ణాల వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొచ్చాడు. అలాగే రాజశేఖర రెడ్డి గారికి చెప్పుకోవడానికి ఒక చరిత్ర ఉంది. ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఈ పథకాలు చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకోవడానికి ఒక చరిత్ర ఉంది. అదేంటంటే ఆయన ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ, అలాగే గ్రామ సచివాలయాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవడానికి చరిత్ర ఏమీ లేదు. ఎందుకంటే ఆయన పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేయని అంటాడు. ఎక్కడ ఏది చెప్పుకునే స్థాయిలో ఏది లేదు పథకం. ఇంకా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేస్తూ వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఆయన ఇమేజ్ని పెంచుతున్నారు తప్ప వీళ్ళ ఇమేజ్ డౌన్ అవుతుంది. నిన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా అంతే. అటాక్ చేశారు, కోడి అంతకుముందు కోడికత్తి కేసులో అటాక్ చేశారు, ఇప్పుడేమో మళ్ళీ ఏదో బెడ్ బెడ్తో అటాక్ చేశారు. వీటి వల్ల పార్టీకి వాళ్ళకి ఇబ్బంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి పోయేదేమీ లేదు. వాళ్ళు ఏదో సింపతి కోసం చేస్తున్నారో అది అది మట్టుకు రాంగ్. అది
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మొన్నటిదాకా వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా రాంగ్, ఆడవాళ్ళు ఇంట్లో అది ఇది సంథింగ్ ఇది చెప్పారు. కరెక్ట్గా ఒక మొన్న ఒక ప్రచార సభలో వెళ్తున్నప్పుడు మేము మా మా పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి మేము ఐదు వేలు ఉన్నదాన్ని పదివేలు ఇస్తాము అని చెప్పారు. అండ్ మళ్ళీ రాజీనామా, సెల్ఫ్ రాజీనామా చేసిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఉన్నారు కదా వాళ్ళ చేత ఇవ్వచ్చు అనే కామెంట్ అంటే ఆయన ఒప్పుకున్నారు అట్లా.
అలా
సో ఇలా ఇలా చెప్పడం, అంతకుముందు చెప్పడం దాన్ని బట్టి మీరు ఏమంటారు?
అలా కాదన్న, ఆయన రెండు వేల పద్నాలుగులో ఒక మేనిఫెస్టో ఒకటి విడుదల చేశాడు. అందులో ఎన్ని అమలుపరిచాడు ఆయన? ఏమీ లేదు, సున్నా. అలాగే ఇప్పుడు మొన్నటిదాకా వాలంటీర్ల వ్యవస్థనే తిట్టు తిడతా పోసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఏం చేశాడు వాలంటీర్ల వల్ల అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే వాలంటీర్లకు పెన్షన్ ఇవ్వడంలో ఆలస్యం జరిగింది కదా, దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ అతను ఏం చేస్తున్నాడు ఇప్పుడు, వాలంటీర్ వ్యవస్థ ముఖ్యం, నేను వస్తే ఐదు వేలు పదివేలు చేస్తానంటే ఉత్తుత్తి మాటలు ఇవన్నీ, ఏం జరిగేదేం కాదు ఇది. ఈయన చెప్పిందే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత ఏదైనా అభయ అభయం కానీ హామీ కానీ ఇవ్వడానికి కొంచెం వెయిట్ చేసేస్తాడు ఆయన.
అంటే పొత్తులు పొత్తుల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎన్ని పొత్తులు వచ్చినా ఒకటేనండి. వాళ్ళు పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు? పార్టీ నగ్గదన్న ఉద్దేశంతో పొత్తులు పెట్టుకున్నారు.
అంటే రెండు వేల పద్నాలుగులో కూడా పొత్తుల వల్ల చాలా తక్కువ ఓట్ల మెజారిటీతో ఓడిపోవడం జరిగింది కదా
అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి పొత్తులు కారణం కాదు స్వామి. అంటే జనరల్గా ఏంటంటే అప్పుడు జ రాష్ట్రం విడిపోయింది, ఈయన కొత్తగా వస్తాడో ఈయన అనుభవం లేదు అనేది ప్రజలు కొద్దిగా ఆలోచించి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కొంత వేరియేషన్ చూపించారు. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఎందుకంటే ఆయన సీఎం అయిన కాడి నుంచి ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ అమలుపరిచాడు, ప్రజలను ఆదుకున్నాడో, పల్లెల్లో ఎక్కువ పేరు సంపాదించాడు. ఎంచేతంటే ఒక సామాన్యుడికి అందుబాటులోకి అన్నీ తెచ్చాడు.
అవన్నీ కూడా లో నాకు తెలిసి అర్బన్ ఏరియాల కన్నా పల్లెల్లో చాలా స్ట్రాంగ్గా ఉంది పార్టీ. ఆ నగ్గ నగ్గం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇటువంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. అది కేవలం దుష్ప్రచారం అంతే అన్న, దుష్ప్రచారం.
అయితే ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ysrcp పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు సార్?
మా ఎజెండా అయితే one seventy five one seventy five రావాలని కోరుకుంటున్నాం. అది ప్రజల తీర్పు. నా అనాలిసిస్ అయితే వన్ థర్టీ వన్ ఫార్టీ మధ్యలో వస్తాయన్న.
Please subscribe dot news.